ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగుల డిమాండ్స్ సాధన కోసం జంతర్ మంతర్ దగ్గర నిన్న మనం పర్మిషన్ అడగడం జరిగింది. వారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసిన తర్వాత మనము శ్రీ నరేంద్ర మోడీ గారికి, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారికి మెమోరాండం ఇక్కడ నుంచి మనకు పోలీస్ అఫీషియల్స్ వాళ్ళు సహకరించినారు. ఈ యొక్క విషయాన్ని ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ వరకు దృష్టికి తీసుకుపోతా అని చెప్పేసి అన్నారు. దాంతోపాటు ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా పంపడం జరిగింది. మన అక్కడి నుంచి కూడా మనం వాళ్ళకి ఇస్తున్నట్టు వాళ్ళు మనకు ఫలానా పోలీస్ అఫీషియల్ నుంచి అఫీషియల్గా మన యొక్క ఈ విషయం అనేది అక్కడ వరకు తీసుకుపోవడం, పోలీస్ యంత్రాంగం మీద తీసుకుపోవడానికి సహకరించింది. వాళ్ళే అక్కడి నుంచి మినిస్టర్ వాళ్ళు కూడా మనకు మనం చేసినటువంటి పోరాటం అనేది వాళ్ళకి తెలిసిందని చెప్పేసి రిసీవ్డ్ అన్నట్టు కూడా మనకు కన్ఫర్మేషన్ ఒకటి వచ్చింది. దాంతోపాటు ఈ ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా రెస్పాండ్ అయినారు. సో వాళ్ళు కూడా మనకు ఈ యొక్క విషయము మనం ఏదైతే వాళ్ళ దృష్టికి తీసుకుపోయినామో వాళ్ళ దృష్టికి మేము తీసుకుపోయినట్టు ఒక వీడియో కూడా పంపడం జరిగింది. దాంతోపాటు హోమ్ మినిస్టర్ కూడా మనము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి కూడా మనకు రిసీవ్డ్ లెటర్ అనేది వచ్చింది. కాబట్టి మిత్రులారా, నిన్న తెలంగాణలో ఉన్నటువంటి Congress party, all India Congress పార్టీకి మనం వెళ్ళటం జరిగింది. అక్కడ శ్రీ కేసీ వేణుగోపాల్ గారి యొక్క పిఏ గారిని కలిసి మన యొక్క విషయం కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ దృష్టి తీసుకుపోతామని చెప్పడం జరిగింది. దాంతోపాటు దీపదాస్ మున్షి గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. నిన్న మిగతా మినిస్టర్లు, మిగతా సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీని కూడా కలవడం జరిగింది. సో అక్కడ కొన్ని అఫీషియల్గా మనం ఫోటోలు, వీడియో తీసుకోవడం కుదరదు కాబట్టి నేను అవన్నీ పెట్టలేకపోయాను. కాబట్టి మిత్రులారా, మేము తెలంగాణలో మా యొక్క ప్రయత్నం అనేది చిత్తశుద్ధిగా చేస్తున్నాం. హైదరాబాద్ ఢిల్లీకి వచ్చిన తర్వాత మా యొక్క ప్రయత్నాన్ని మేము చాలా చిత్తశుద్ధిగా చేయడం జరుగుతుంది. మన యొక్క కన్సర్న్ అనేది చాలా నిజాయితీ కాబట్టి వాస్తవంగా మనము ఈ రోజు అప్లై చేసుకుంటే 10 రోజుల తర్వాత మనకు పర్మిషన్ రావాలి. కానీ అలా కాకుండా మనము అప్లై చేసిన నెక్స్ట్ డేనే మనకి ఇవ్వడం, వాళ్ళు జెన్యున్గా ఇంత దూరం వచ్చినారు, వాళ్ళు వాళ్ళకి ఏదైనా సాయం చేయాలన్నట్టు మనకు ఢిల్లీ యంత్రాంగం, ఢిల్లీ పోలీసు కూడా మనకు సహకారం అందించడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మీ దగ్గర మీకు ఏ అవకాశం ఉన్నా కూడా మీ యొక్క పోరాటాన్ని ముందు తీసుకుపోండి. మా యొక్క పోరాటాన్ని మేము ముందు తీసుకుపోతున్నాం. అంతిమంగా మనం నిరుద్యోగులం గెలవాలి. అది ఏ విషయమైనా కావచ్చు. పర్టికులర్గా డిఎస్సి విషయం అనేది ఈ 2 రోజుల్లో వాళ్ళకు ఏదైనా న్యాయం జరగాలని చెప్పేసి నేను కలిసిన ప్రతి ఒక్క చోట కూడా వాళ్ళ యొక్క సమస్యని, మరీ ముఖ్యంగా వాళ్ళ యొక్క ఒక సమస్యను ముందు ఏదైనా వాళ్ళ పాజిటివ్గా అయ్యేటట్టు చూడాలని చెప్పేసి నేను అన్ని సందర్భాల్లో, అన్ని వేదికల్లో కూడా వాళ్ళ యొక్క అంశాన్ని నేను బయట వీడియోలో చెప్పకపోవచ్చు, కానీ లోపల మాత్రం అది ఖచ్చితంగా వాళ్ళ యొక్క విషయాన్ని చాలా స్ట్రెస్ చేసి చెప్పినట్టు చెప్పడం జరిగింది. దాంతోపాటు రాబోయే రోజుల్లో గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 1:100 విషయాలు ఏమి ఉన్నా కూడా వాటి ఖచ్చితంగా చిత్తశుద్ధితో నా వంతు నేను పోరాటం చేస్తా, నేను నిలబడతా. కాబట్టి మిత్రులారా, దీనికి మీరు వాట్సాప్లో కానీ ఇంకోటి చోట ఇంకో చోట మీరు సహకారం అందించినందుకు మీకు కూడా నా యొక్క కృతజ్ఞతలు. But at the end of the day అల్టిమేట్గా మనం గెలవాలి, మన ఇష్యూస్ ముందుకు పోవాలి. ఏదైతే మనం పోరాడుతున్నటువంటి సమస్యల మీద మనం ఏదైనా ఆ యొక్క డిమాండ్స్ మనం సాధించే దిశగా అడుగులు వేయాలి. అలా ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తున్నాం. స్పందించాలి, ఒకవేళ స్పందించకపోతే స్పందించేలాగా మనం పోరాటం ఉండాలనేది నా యొక్క ఆలోచన విధానం. కాబట్టి ఇది ఈరోజు మీరు చాలామంది వీడియోలో అన్న మీరు ఏం చేస్తున్నారు ఢిల్లీలో, ఎక్కడెక్కడ ఎవరెవరిని కలుస్తున్నారు అంటే, నేను ఇట్లా మనకు జంతర్ మంతర్కు పర్మిషన్ తీసుకోవటం, జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయటం, నెక్స్ట్ రాబోయే 2-3 రోజుల్లో కూడా నేను రాహుల్ గాంధీ యొక్క ఇల్లుని ముట్టడి చేయబోతున్నా. అది తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి, అక్కడ ఉన్నటువంటి రెస్పాన్స్ని బట్టి నేను ఎట్లాంటి కార్యాచరణ ఉంటుంది అనేది ఖచ్చితంగా ఆ ముట్టడి కార్యక్రమం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఈసారి మనం ఈరోజు మీరు నేషనల్ లెవెల్లో మీడియా కూడా చాలా చాలా వరకు ఇది కవర్ చేసింది, కానీ అది మీ వరకు దృష్టి రాకపోవచ్చు. తెలంగాణ మీడియా మాత్రం తెలంగాణ ఇష్యూని కవర్ చేస్తుంది కాబట్టి అది మనం తెలంగాణ వరకే పరిమితమైంది. ఇక్కడ ఇంటెలిజెన్స్లో గట్టిగా వెళ్ళిపోయింది. సో మనం ప్రయత్నం అనేది చాలా గట్టిగా చేస్తున్నాం, ప్రయత్నం అనేది చాలా చిత్తశుద్ధి చేస్తున్నాం. సో మిత్రులారా, మీరు ధైర్యంగా ఉండండి.